Welcome to Star nine News.
మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య నాయకుల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. మల్కాజ్గిరిలో ఈరోజు బీజేపీ పార్టీ బూత్ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో etela rajender తో పాటు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, బీజేపీ కార్పొరేటర్లు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న etela rajender మాట్లాడుతూ దేశ అభివృద్ధి కోసం బీజేపీకి ఓటు వేయాలని, బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు ఓటు వేస్తే మురికి కాల్వలో వేసినట్టే అని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో నాతో పాటు పాల్గొన్న ఉద్యమకారులారా, మీ ఓటును బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయొద్దని, నాతో పాటు మోడీ నాయకత్వంలో దేశ అభివృద్ధి కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు.
మా ఓటు మాత్రం నీకే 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 అంటున్నారు వాళ్ళు. నేనన్నా గట్టెట్లా అన్నా నేను నేను ఎదురు ప్రశ్నిస్తే గట్ల గట్లనే నిర్ణయించుకున్నామని చెప్తాను వాళ్ళు. ఇంకా వాళ్ళు ఇంకొక అడుగు ముందుకేసి దేశ చరిత్రలో దేశ చరిత్రలో ఏ పార్లమెంట్లో లేనన్ని ఓట్లున్న పార్లమెంట్ కాబట్టి ఇవాళ దేశ చరిత్రలో ఎవరికి రాని మెజార్టీ కూడా మోడీ గారికి కట్టబెట్టబోతున్నది మల్కాగిరి అనే మాట కూడా చెప్పారు. నిన్న నేను ఎల్బీనగర్ పోయినా నిన్న సాయంత్రం, మీరు సోషల్ మీడియా చూసి ఉంటారు. ఎల్బీనగర్ పోతే నేను మాట్లాడుతున్నప్పుడు నేను మళ్ళీ మేడ్చల్కి పోవాలి తొమ్మిదిన్నరకు, నేను ఒక పది నిమిషాలు మాట్లాడిపోతా అంటే వాళ్ళు అన్న మాట ఏంటంటే, పది నిమిషాలు అయితే పోనీయం, కనీసం ఒక నలభై నిమిషాల నుంచి వన్ అవర్ మాట్లాడవలసిందే, అప్పుడే నేను వదిలిపెడతామని చెప్పి. నేను ఒక అర్ధగంట మాట్లాడిన తర్వాత నన్ను వదిలిపెట్టమంటే వాళ్ళ అన్న మాట ఏంటంటే, ఇంకొక పది నిమిషాలు మాట్లాడి వదిలిపెడతామని చెప్పింది. నలభై నిమిషాలు మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ బయటికి రావడానికి ఒక అర్ధ గంట టైం పట్టింది. అక్కడ అర్ధ గంట టైం. వాళ్ళన్న మాట ఏంటంటే, మొన్ననే పోయిన ఎన్నికల్లోనే మిస్టేక్ జరిగింది, ఈసారి ఆ మిస్టేక్ జరగదు, ఎల్బీ నగర్ కా ఎల్బీ నగర్ అసెంబ్లీ స్థాయిలో లక్ష మెజార్టీ రేపు ఇవ్వబోతున్నామని చెప్పి వాళ్ళు మాట్లాడింది. ఇవాళ అబ్కి బార్ చార్ సౌ పార్ ఈ నినాదం ఇచ్చింది మోడీ గారు కాదు, ఈ నినాదం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ కాదు, ఈ నినాదం ఇచ్చింది యావత్ తెలంగాణ, యావత్ భారత ప్రజానికం ఈ నినాదం ఇచ్చింది. ఇవాళ ఈ మల్కాగిరిలో.